నిన్న అనగా జూలై పదిహేడో తారీఖున మధ్యాహ్నం ఒంటి గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో మృతుడు హత్యగా ఉంచబడ్డాడు. మృతుని పేరు సల్లూరి మల్లేష్, కిషన్రావుపేట గ్రామస్తుడు. మృతునికి మరియు అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఏ వన్ నయనాల రాజిరెడ్డి కూతురికి గత కొంతకాలంగా అంటే కొన్ని సంవత్సరాల క్రితం వాళ్ళిద్దరూ చనువుగా ఉండేవాళ్ళు. తర్వాత బ్రేకప్ అయిపోయింది. తర్వాత కూడా అమ్మాయిని వద్దన్నగానే ఇబ్బంది పెడుతున్నాడన్న ఉద్దేశంతో అమ్మాయి దరఖాస్తు చేస్తే మనం కేసులు చేసినాం, రిమాండ్ చేసినాం. రిమాండ్ నుంచి వచ్చినాక కూడా అతని ప్రవర్తనలో మార్పు లేకపోవడంతో విసుగు చెందిన ఏదైతే అమ్మాయి తండ్రి నయనాల రాజిరెడ్డి ఉన్నారో ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. నయనాల రాజిరెడ్డి అతని తమ్ముడు రామరెడ్డి ఏ టూ మరియు హరీష్ ఏ త్రీ సహాయంతో నిన్న వెల్గటూరు శివారు ప్రాంతంలో కత్తితో దాడి చేసి హత్య చేశాడని కేసు నమోదు చేసాం. ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేయడం జరిగింది. సంఘటన స్థలాన్ని మా డిఎస్పీ గారు కూడా సిఐ రామ్ నరసింహారెడ్డి సారు, అలాగే డిఎస్పీ రవిచందర్ సార్ కూడా రావడం జరిగింది. ఏదైనా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. విచారణ తర్వాత రిమాండ్ అప్పుడు మా డిఎస్పీ గారు పూర్తి వివరాలు వెల్లడిస్తారు.